ఇమాం దాడిమీ ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞి కీ, చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కీ జై. పైడిమాంబ అమ్మవారి భగవతి స్కంధస్థితాం భీషణాం కన్యాభిః కరవాలఖేటవరసద్ధస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాసికేశవిశిఖాం జాపం గుణం దర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. ఓం దివ్యవాచ స్వాహ. ఓం ఏభిస్తవైశ్చ వార్త్యం స్తోష్యతే సమాహితః తస్యాహం సకలాం బాధాం దాసయిష్యామి స్వాహ. మధుకైటభరాశభైషాదృఘాతనం కీర్తయిష్యంతే ఏతద్వద్వదం శంభర్భయ స్వాహ. అష్టమ్యాం సహస్రానర్ధయోగాకాజిత్సభయ స్వాహ. తస్మాత్ మనుష్యమత్ప్రసాదేన భవిష్యత్సంశయ స్వాహ. శ్రుత్వా భేదన్మాహాత్మ్యం సాచోత్పత్తే శుభः పరాక్రమం యుద్ధేషు జాయతే మాం స్వాహ. విభవస్వక్షం యాంత కళ్యాణం భగవతి నందదేవి కల్పసం మాహాత్మ్యం శరణం నమసన్ వాం స్వాహ. శాంతికరం సర్వత్ర ధాతు సప్తదశే ద్రవిడ స్వగ్రస మాహాత్మ్యం శరణం స్వాహ. ఉపసర్గాచమన్యాతే గ్రహ పీడాస్వర్ణాః దుస్వప్నం చ నిరధుర్సుప్రమాయ స్వాహ. బాలాభూతానాం బాలానాం శాంతికారకం సంఘాతభేదేనాం మైత్రీ గణపతం స్వాహ. త్రివృత్తానాం శేషాణాం బలహారకరం లక్షభద్రశాతానాం పఠనాదేవనాశం స్వాహ. సర్వం మమే తన్మాహాత్మ్యమసన్ధికారకం ఫలపుష్పాధూపేశ గణధూపేతోమే స్వాహ. విప్రాణాం భోగనిర్హమే ప్రోక్షనివాత స్వాహ. దస్య భర్మామత శూన్య గృహీత వాక్షత్రభిः సింహవ్యాఘ్ర యాతవ వనవ్యాస్మ స్వాహ. రాజ్ఞా బుద్ధిర్జాతభ్యో పద్యో బంధకతభ ఆఘూర్ణితో వాతేన తోపదే మహాన్వే స్వాహ. పతత్సు చాపి శస్త్రే సంగ్రామే భృషదారణి సర్వాబాధ ఘోరాసు వేదనాభ్యర్థ స్వాహ. స్మరన్ రమేతచరతన్నరాముచ్యే సంకట ప్రభవాత్ సింహాద్యాదసో వైరణతః స్వాహ. దూరాద్దేవలాయాం తే స్మరదశతమ స్వాహ. ఋషిరువాచ స్వాహ. ఇత్యుక్త సా భగవతే చండికా చండ విక్రమా స్వాహ. పశ్యదా పశ్యతామే దేవానాం త్రైవాంతర్ధీత స్వాహ. యదధీత దేవి దేవాంతరంగా స్వాధికరణధాపరా స్వాహ. యజ్ఞభాగవ సర్వే శక్రుర్విషార్యः దైత్యాస్ దేవ్యాన్ హృదయ శుంభే దేవరపసి స్వాహ. జగద్విద్ధం సంతత్పృహే కృతలవిక్రమే శుంభే మహావీరేశ పాతాళమాయ స్వాహ. ఏవం భగవతి దేవి సాన్నిధ్యపత్నః సంభూయ కృతే భూపా జగత పరిపాలన స్వాహ. తైదన్మోక్తే విషం సై విషం సోయితే సాజాత విద్యాదుష్టాపతిమ్రీత స్వాహ. వ్యాప్తం తయత్ సకలం బ్రహ్మాండం మృజేశ్వర మహాకాళ్యా మహాకాళే మహామారి స్వరవ్యా స్వాహ. శైవకాలే మహామారి శైవ సృష్టిర్భవతి స్థితం కృతభూతానాం శైవకాలే సనాతనే స్వాహ. భవకాలే మాం శైవ లక్ష్మీ వృద్ధప్రదాగృహే శైవ మహాదేవ్యై శివాజై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాజై నియతా ప్రణతాస్పదాం సాంగాజై సపరివారాజై సవాహనాజై సాయుధాజై శక్తిగాజై నాగవల్యై దళదజుతాం సపుష్పాక్షైరభ్యర్థాహృతం ఇమాం.
బిల్వఫలం ఆహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ, చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా కీ జై. పైడిమాంబ అమ్మవారు అనిస్తున్నాం, చాలా విశేషం. ఏమిటి చండీ? జై జై పైడిమాంబ. క్రోధినామ సంవత్సరం మాఘమాసంలో వచ్చినటువంటి పౌర్ణమి ఈరోజు కావడం చాలా విశేషం. ఈ యొక్క పౌర్ణమికి చండీ హోమాన్ని నిర్వర్తించుకోవడం కూడా విశేషం. ఎందుచేతంటే తారాబలం చంద్రబలం అంటాం. తార అంటే నక్షత్రం, అంటే నక్షత్రంతో వచ్చినటువంటి శక్తి. పౌర్ణమి అంటే చంద్రబలం, అంటే చంద్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నప్పుడు సృష్టి అంతా కూడా చాలా చక్కగా వెళుతుంది. అమావాస్య అన్నప్పుడు దానికి వేరే విధంగా ఉంటుంది. ఇలాగా అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చేకతేస అంటూ ప్రారంభం చేసి అమ్మవారి పౌర్ణమి నాడు చేసేటువంటి హోమం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పుకుంది. ఏమిటి ఈ యొక్క చండీ హోమ విశేషం అంటే, ఎవరు చేయాలంటే తప్పకుండా మనుష్యులు చెయ్యాలి. ఎందుచేతంటే ఈ యొక్క మనుష్యులకి రానటువంటి కష్టములు ఏవైతే ఉంటాయో ఎవరికి ఉండవు. అందరికీ కూడా మానవ జన్మ ఎత్తిన ప్రతి వారికి కష్టములు అనేవి వస్తాయి. వారు తప్పకుండా చండీ హోమాన్ని నిర్వర్తించుకోవాలి. ఎందుచేతంటే అమ్మవారు మనకు దీంట్లో చెప్తూ ఏభిస్తవైష్టమానిత్యం అంటూ పన్నెండో అధ్యాయం ప్రారంభం చేస్తే, ఏభిస్తవైష్టమానిత్యం శోషిత యస్సమాహిత తస్యాహం సకలాం బాధాం నాశయిష్యాం యసంశయమని ప్రారంభం. అంటే ఎవరైతే నా యొక్క స్తోత్రాన్ని చేస్తారో, ఎవరైతే నన్ను హోమం చేస్తారో తస్యాహం సకలాం బాధాం, వారికి ఉన్నటువంటి సకల బాధల్ని కూడా నివారణ చేస్తాను అని చెప్పింది. అలాగే మధుకైటభనాశంచ అని చెప్పింది. అంటే ప్రథమోధ్యాయంలో మధుకైటభని రాక్షసుని అమ్మవారు సంహారం చేయడం చేత అమ్మవారు ఏం చెప్పిందంటే, చండీ హోమంలో వచ్చేటువంటి యొక్క మధుకైటభనాశన సూక్తాన్ని ఎవరైతే వింటారో, ఎవరైతే పారాయణం చేస్తారో వారికి మధుకైటభనాశంచ మహిషాసుర ఘాతనం కీర్తయిష్యంతి ఏతద్వత్ వధం శుంభ శుంభయోహ అంటూ చెప్పుకుంటూ వచ్చి భవిష్యతి దారిద్ర్యం నచేవేష్ట వియోజనం అని చెప్పింది. అంటే భవిష్యత్తులో దరిద్రమే లేకుండా, ఒక మనిషికి ఉన్నటువంటి దరిద్రం అంటే ఏమిటి అంటే ఏది కూడా కలిసి రాకపోవడం, మనకి విద్య లేకపోవడం, ధనం నిలబడకపోవడం, వివాహం కాకపోవడం, అటువంటి అనారోగ్య పాలవడం, అటువంటి సమస్యలన్నింటినీ కూడా దరిద్రాంతో పోలుస్తారు. అటువంటి దరిద్రాన్ని విరిచిస్తాను అని రచయి వేష్టవిజం శత్రుతో నభయంతస్య దస్యుదో వైనరాజత నశస్త్రాదనతో యోగాత్తాసం భవిష్యతి. కొంతమంది ఇంటి నుంచి బయటికి రావడానికి భయపడతారు. అది అప్పులు కావచ్చు, లేకపోతే శత్రువులు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక విషయం గురించి కావచ్చు. ఇటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని చండీ హోమం చేస్తే ఆ శత్రువులతో ఉన్న భయాన్ని తొలగిస్తానని చెప్పింది.
అలాగే ఎటువంటి మహామారి సముద్రమైన కరోనా ఇత్యాది సమస్త ఈ మహామారి వచ్చినప్పటికీ కూడా అమ్మవారు నేనున్నానని చెప్పింది. అలాగే చెప్పి అలాగే చెబుతూ అమ్మవారు సర్వాబాధ నిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన సౌభాగ్య ఆరోగ్య సంపద అని చెప్పింది. ఒక మనిషికి బాధ అయినా ధనధాన్యాలైనా ఏవైనప్పటికీ కూడా అమ్మవారు అనుగ్రహిస్తేనే లభిస్తాయట, లేకపోతే లభించవట. అందుచేత తప్పకుండా మీ అందరికీ కూడా నా యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి గ్రహ పీడాసు చోగ్రాసు మాహాత్మ్యం మా శృణయాన్నమా అని చెప్పి చెప్పారు. అంటే గ్రహ పీడాసుధారణా ఉపసర్గా సమన్యాంతి గ్రహ పీడాసుధారణ. ఉపసర్గా సమన్యాంతి ఏంటంటే ప్రతి మనిషి జాతకంలోనూ ఉండేటువంటి నీచ ఉచ్చ స్థితితో పాటుగా దశ గోచార ఫలంలో వచ్చేటువంటి ఈ యొక్క గ్రహముల యొక్క ప్రభావం ఏదైతే ఉంటుందో ఆ యొక్క పీడాన్ని నేను తీసుకుని వారి యొక్క వారి యొక్క దారుణాలను నేను మాన్పి ఉపసర్గ అంటే మీకు ఉపశమనాన్ని కలిగిస్తాను అని చెప్పింది. అంటే నవగ్రహ దోషములున్న ప్రతి వారు కూడా ఈ యొక్క చండీ హోమాన్ని ఆచరించుకోవడం చేత ఆ యొక్క నవగ్రహముల యొక్క అనుగ్రహం చాలా త్వరితంగా కలుగుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. అలాగే సంఘాత భేదేతునా మైత్రీకరణ ఉత్తమం అని చెప్పింది. అంటే ఇప్పుడు ఫ్యాషన్గా ఉన్న విషయం ఏంటంటే వివాహం చేసుకోవడం, వివాహం చేసుకున్న తర్వాత భార్యాభర్తలు ఇద్దరు విడిపోవడం, విడిపోవడం దాని తర్వాత మాకు అది ఇవ్వండి అని అడగడం, లేకపోతే వీళ్ళు ఇద్దరు అడగడం, ఎందుకు విడిపోయారో తెలియదు, అర్థం కాదు. ఇటువంటి సమయంలో కూడా అమ్మవారికి ఒక చండీ హోమాన్ని నిర్వర్తించడం చేత అమ్మవారు ఏం చెప్పిందంటే మైత్రీకరణం ఉత్తమం చెప్పింది. అంటే వారిని ఇరువురిని కూడా అంటే ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో, గొడవలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి విముక్తి చేస్తానని చెప్పింది. అలాగే ధృవృత్తానాం విశేషానాం పరిహారం రక్షోభూత పిశాచానాం పఠనాదేవనాశనం అని చెప్పింది. మన ఇంట్లో ఏదో ఒక ఏదో ఏదో భూతాలు ఉన్నాయేమో, లేకపోతే చాలామంది కొంత మానసికమైనటువంటి ఇబ్బందులు ఉంటారు. నాకు ఈ వాస్తు బాగోలేదేమో, నేను ఇక్కడికి స్తంభం కట్టాను దానివల్ల నాకు వాస్తు బాగోలేదు, లేకపోతే వెనకాల ఎవడో నాకు పెద్ద గోడ కట్టేశాడు దానివల్ల నాకు ఏదో రాబోతుంది, ఇది సరిగ్గా నేను చూడలేదు అనుకుంటాం కదా. అప్పుడు రక్షోభూత పిశాచానాం పఠనాదేవనాశనం, ఈ యొక్క చండీ పారాయణం జరిపిస్తే ఆ ఇంటికి శుభాన్ని చేకూరుస్తాను, ఎటువంటి వాస్తు దోషములున్నా గృహ దోషములున్నా అని చెప్పింది. అమ్మవారికి ఏమిటి ఇష్టం? ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క చండీ హోమ పారాయణం జరగడం, ఫల పుష్పాక్ష ధూపైశ్చ ఫలములు పుష్పములు ధూపములు అమ్మవారికి సమర్పణ చేయడం చేత గంధములు ఇత్యాది సమర్పణ చేయడం అమ్మవారు చాలా ఇష్టమట. అదేవిధంగా విప్రాణం భోజన నిర్వహమై పరోక్షణీయానం అంటే అన్నదానం చేస్తూ ఉంటాం మన దేవాలయం, అలాగా ఆ యొక్క అన్నదానం చేయడం, ఇలాగ పది మందికి ఉపకారం చేసే పనులు చేయడం అమ్మవారు చాలా ఇష్టం అని చెప్పింది. అలాగే ప్రీతిర్మే క్రీదేశాస్తం సగ ఉచ్చురతే శృతే శృతం హరతి పాపాని అహ ఆరోగ్యం ప్రేచ్ఛతి అని చెప్పింది. అంటే ఏంటంటే ఎవరైతే నన్ను ప్రీతిగా కొలుస్తుంటారో వారందరినీ కూడా వారికి ఉన్నటువంటి పాపములన్నీ కూడా తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాను. ఇక్కడ శృతం హరతి పాపాన్ని ఆరోగ్యం అనేది పెట్టారంటే ఒక శరీరం మనకి అనారోగ్యం చేకూరిందంటే అది పాపము వల్లే అని క్లియర్గా చెప్పారు. అంటే మనం చేసేటువంటి అధర్మం ఏదైతే చేస్తామో అది మనకి అనారోగ్యం, పాపాన్ని చేసేటువంటి వారికి వచ్చేటువంటిది అనారోగ్యం. ఆ అనారోగ్యాన్ని నిర్వర్తిస్తారు, పూజ తీస్తారని చెప్పింది. ఎలాగా? శృతం హరతి పాపాని, శృతం హరతి పాపాని అంటే చండీ హోమం చేసేటువంటి ఆ మంత్రములను వినడం చేత, అమ్మవారి శ్రవణాన్ని మనం వినడం చేత శృతం హరతి పాపాని ఆరోగ్యం ప్రయచ్చతి. అంటే పాపములు చేసేవాడు ఉంటాడు కాబట్టి అనారోగ్యంతో ఉంటాడు వాడు ఖచ్చితంగా. ఆ యొక్క అనారోగ్యాన్ని పాలదూత్రాన్ని చెప్పింది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క జైల్లో ఉంటారో, లేకపోతే ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుని ఎవరైనా ఎవరైనా ఒక అప్పులు ఊపిలో కూలిపోయిన వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా అప్పులు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, తిరిగి రాకపోవడం, ఇవన్నీ ఉంటాయి కదా. వీడిని ఏమిటంటారంటే బంధము అంటారు. ఆ యొక్క రాజ్ఞా వృద్ధేన చ మధ్యో బంధగతోభివ ఆఘూర్ణితో వాతేన స్లోపోతే మహార్ణవే అని చెప్పని అటువంటి వాళ్ళందరినీ కూడా అలా ఉన్నటువంటి విషయాల నుంచి వాడిని బయటపడేస్తానని చెప్పింది. అలా ఊపిలో ఉన్న వాడిని నేను బయటపడేస్తానని చెప్పింది అమ్మవారి చిన్న పని. రాజ్ఞా వృద్ధేన చామ్యబ్ధో అంటే రాజు అంటే పూర్వం రాజులు, కానీ ఇప్పుడు ఎలా కాదు కదా, ఎక్కడైనా మనం ఇరుకుపోతే, ఎక్కడో ఒక యుద్ధానికి వెళ్ళి ఇరుకుపోయాడు, ఒక జైల్లో ఇరుకుపోయాడు, వెళ్ళిపోయాడు, ఎక్కడో కనిపించట్లేదు, రాజ్ఞ ఎవరి దగ్గర బంద్ అయిపోయి ఉన్నాడు, బంధగత ఒకటి దగ్గర బంధంతో ఉన్నాడు, వాడిని విడిపిస్తానని చెప్పి ఆఘూర్ణితో మహార్ణవి. అలాగా స్మరన్ మద మమ చరితం నరో ముచ్చే సంకటాత్ అని చెప్పుకుంటూ దూరాదేవ పలాయంతని ఇలాగా అమ్మవారు ఎన్నో విషయాలు మన దీంట్లో మనం చెబుతూ ఈ పన్నెండవ అధ్యాయంలో ఎవరైతే ఈ చేస్తారో వాళ్ళందరూ కూడా అన్ని బాధల్ని నివారణ చేసి ధన ధాన్య సుధాన్విత మనుష్యో మత్ప్రసాదేన. ధనము ధాన్యము పిల్లలు, ఇంకేం కావాలి? ధనము ధాన్యము పిల్లలు, ధన ధాన్య సుధాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయ అని చెప్పింది. అంటే మనుష్యులకి నేను ఇచ్చేటువంటి వరం తప్పకుండా ఇది న సంశయం, తప్పకుండా ఇది నెరవేరుతుంది అని చెప్పిందమ్మ. నచే ఇవన్నీ నేను మనం చెప్తున్నా కాదు, సాక్షాత్ అమ్మవారు దేవతలకు ఉపదేశించినటువంటి మంత్రము. దేవతలందరూ కూడా ఇరవై మూడు సార్లు నమస్తస్యై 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 నమో నమః అని అమ్మవారిని కీర్తించారు. కాళీ అవతారం ఎత్తిన తర్వాత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణ నమోస్తే అని చెప్పేసి ఇరవై ఒక్కసార్లు అమ్మవారిని స్తుతి చేస్తే ఆవిడ ఈ పన్నెండవ అధ్యాయంలో మనకి వరాలు ఇచ్చింది. ఒక మనుష్యులకే కాదు, భువర్లోక సువర్లోక మహర్లోక తపోలోక యక్షలోక గంధర్వలోక అని ఎన్నో ఉంటాయి. భూమి కింద ఇన్నర్లో అవుటర్లోక అని రెండు ఉంటాయి. అంటే పైన ఆకాశం పైన ఉండేవి కొన్ని లోకాలు, ఆకాశం అవుట్ ఇన్నర్ కోర్ అని చెప్పేసి మనకి యొక్క కింద ఉంటుంది, భూమి కింద ఉంటాయి కొన్ని కొన్ని, అలాగే పైన కొన్ని ఉంటాయి ఊర్ధ్వలోకంలో ఉండేటువంటి. అలాగే ఇక్కడ ఇన్నర్ లోకంలో ఉండేటువంటి వాటన్నింటినీ కూడా వా కొన్ని కొన్ని లోకములు ఉంటాయి.
ఆ లోకంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఉపదేశాన్ని ఇచ్చిందమ్మ. అంచేత కలియుగంలో ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటిది ఏదైనా ఉందంటే అది చండీ హోమం అని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ఎందుచేతంటే మనకున్నదే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యేకంగా పూజిస్తాం, వారు కూడా అమ్మవారినే కీర్తించమన్న వాళ్ళ వాళ్ళు కూడా ఉంది. ఎందుచేతంటే మధుకీట వృత్తాంతాన్ని మనం తీసుకుంటే కలి ప్రభావం ఏ విధంగా ఉంటుందో చెప్పబడింది. మీ యొక్క పాల సముద్రంలో మహావిష్ణువు పడుకుని ఉంటే చెవి గులిమి ద్వారా వచ్చే మధుకీట వల్లే విష్ణుమూర్తి సంహారం చేయలేకపోయాడు. అమ్మవారు మాయా ప్రవేశం చేయడం చేత వాడంతట వాడి ఏ వరం కావాలో కోరుకో ఉన్నాడు. ఒక మనిషికి అహంకారం బలం దర్పం కామం క్రోధం చమాశ్రయ అని చెప్పేసి అంటే వాక్యం. అంటే ఎంత మనకి ధనమున్నా ఎంత ఉన్నా కూడా అహంకారము బలము దర్పము ఉన్నప్పుడు తప్పకుండా ఆ మనిషి పతనావస్థకు వెళతాడని చెప్పింది. అలాగా ఈ యొక్క ఎప్పుడైతే గురు నుంచి వచ్చారో మహావిష్ణువు వాడితో సంహారం చేసేయగలను అనుకున్నట్ట. కానీ సంహారం చే మహావిష్ణువు సంహారం చేయకపోగా అమ్మవారు మళ్ళా మాయా ప్రభావం చేత, అమ్మవారికి ఏంటి మహామాయా స్వరూపిణి అని పేరు. ఆ మాయ ప్రభావం చేత వాళ్ళంతట వాళ్ళే అహంకారం బలం దర్పం వాళ్ళలో ప్రవేశం చేసి శ్రీ మహావిష్ణువు అడిగట, నువ్వేం మహావిష్ణువయ్యా, నీతో పాటు యుద్ధం చేస్తున్నాం, వారం రోజుల్లో చేసాం, మేమే మా యొక్క శక్తి తగ్గలేదు, నువ్వు మమ్మల్ని సంహారం చేయలేవు, కాబట్టి ఈ రోజుకి మేమే దేవుళ్ళం, ఏ వరం కావాలో కోరుకో అన్నట్ట. అలా చేసింది అమ్మ. వెంటనే మీరు నాతో యుద్ధం చేయడానికే మీరు పుట్టినట్టున్నారు కాబట్టి ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, మీరు మీ అంతటా మీరే అడిగారు కాబట్టి నా చేతిలో మీరు నా యొక్క సుదర్శన చక్రానికి మీరు మీ యొక్క శరీరాన్ని ఇవ్వాల్సిందే అన్నట్టు, మీరు ప్రాణత్యాగం చేయవలసిందే. అప్పుడు చెప్పాట వాళ్ళిద్దరూ వరం కోరుకున్నారు, నే యొక్క వృత్తాంతాన్ని ఎవరైతే పఠనం చేస్తారో హోమం చేస్తారో వారికి అహంకారం బలం దర్పం కామం క్రోధం వాసి వీటిల్లో ఉండి నష్టపోయిన వెంటనే కూడా తిరిగి పొందుతారని చెప్తారు. అంచేత ఎంతో విశేషమైనటువంటి చండీ హోమాన్ని భక్తులందరూ చాలా ఈరోజు విశేషంగా శ్రీ శ్రీ పైడితల్లి వారి దేవస్థానం చదురుగుడి యందు, అదేవిధంగా ఈరోజు వనంగుడి యందు కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందారు. కాబట్టి రేపు వచ్చే మూడవ మంగళవారం పద్దెనిమిదో తారీఖున కూడా భక్తులు అమ్మవారి చండీ హోమాన్ని విశేషంగా నిర్వర్తించుకుని విద్య, ఉద్యోగ, వ్యాపార, వివాహ, కళ్యాణ, ఆయురారోగ్య ఎటువంటి సమస్యలు ఎప్పటికీ కూడా అమ్మవారి చండీ హోమాన్ని నివర్తించుకోవడం చేత మనం పొందుతాం. కాబట్టి భక్తులు ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతున్నాం. జై తల్లి, జై జై తల్లి, జై పైడి మాంబ. దీంట్లో అరటి పళ్ళని మనం సమర్పణ చేస్తాం. మనం ఫస్ట్ ఒక తమలపాకు రెండు అరటిపళ్ళు పట్టుకున్నాం కదండి, దాన్ని చివరిలో
ఎన్నో రోగాలు ఉంటాయి, వాటన్నింటినీ కూడా పోగొట్టే శక్తి ఈ చండీ హోమానికి ఉంది. అలాంటి చండీ హోమంలో ఈరోజు అష్టమోధ్యాయంలో అమ్మవారికి వేసే ఫలం చెరుకు ముక్క. ఇప్పుడు ఇక్కడ చిన్న విశేషం ఏంటంటే దీనిని మా యమదులు రక్షించే భారతదేశంలో భూమి కాబట్టి నిన్ను ప్రార్థన చేస్తున్నామమ్మా అని వాళ్ళందరూ దేవుడు కూడా కూడా దేవతలు ప్రార్థన ఉంటాం.
తీసుకొని వస్తారా?
ఆ దుర్గాదేవిగా అవతరించి దుఃఖాన్ని మనం మర్చిపోకుండా ఈ దుఃఖం నుంచి మనల్ని రక్షించే శక్తి ఆ దుర్గాదేవి.
సాయి రాజేశ్వరి
కాబట్టి అష్టమి నాడు ఆ చండీ హోమం చేయడం కూడా మనకి ప్రారంభం చేస్తున్నాం. అందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేసుకోండి.
ఒకరు పోతారు.
ఓం పృషభోమాద స్వాహ. చండే శ్రీదేవి చాముండే దుర్వాదే భవేషే మీనాక్షే దీగాంబరేశ్వర అస్తా దేశానామానదేశ అస్తా అదే సర్వముల చిట్టాక్షర చూదార అపోదానంద బలివుత అస్తా కోటి వీజాతు రామాగ్రామే సహస్రే బలివుత అస్తా ఆయాం దీపికా దృష్టి ప్రవేశం జాక్షణే పూర్యా మాతా త్రినే క్రాంతు అస్తా
రాజేశ్వర గౌరీ లోకదేవ దుర్గాయదన్నమ్మ శ్రీ దుర్గాయదన్నమ్మ శ్రీ దుర్గాయదన్నమ్మ.
అందరూ కూడా వివాహ వేస్తుండగా ఇప్పుడు అమ్మవారికి వేసేది దిష్టి పంట కొట్టే చెరుకు ముక్కని ఇక్కడ అమ్మవారికి అష్టమోత్సవాల్లో చేస్తున్నారు. ఒక్కసారి నమస్కారం చేసుకొని అక్కడ వేసుకోండి. ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే శివతన్నమః నమ ప్రకృతే భద్రాయే నీతాత్మజాత్మజా శాంతాయే సవాహనాయే సాయుధాయే వర్తికాయే నాగవల్లే దళైర్యతంత్రానందదానభ్యంతదాశమా విష్ణుకంఠమహోష్యామి నమస్వాహ.
నమో దేవ్యే మహాదేవ్యే శివాయే శివదం నమః. నమః ప్రకృతే భద్రాయే నిహితాత్మదాత్మదా.
జై బోలో మాతా మహారాజ్ఞి కి ఎట్టో పదాదేవతకు జై దుర్గా మాతాకి జై పరివాంబ. సకలానభీష్ట తామాశ్రితానాం నవిపన్నరాణాం తామాశ్రితాం ఆశ్రయదాం ప్రయాంతి. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైర వినాశనం. అమ్మవారంటుందట, సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి, ఏ బాధ ఉన్నా నన్ను ఆశ్రయించండి. తామాశ్రితానాం నన్ను ఆశ్రయిస్తే నవిపన్నరాణాం తామాశ్రితాం ఆశ్రయదాం ప్రయాంతి. సర్వాబాధా ప్రశమనం అంటే ఏ విధమైన బాధలు ఉన్నా సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి, అమ్మా నీవే దిక్కు అని స్మరిస్తే ఈ బాధలన్నీ కూడా పోతాయని చండీ సప్తశతి చెబుతోంది. అలాంటి చండీ హోమం మార్గమాసం మాఘమాసం పౌర్ణమి నాడు జరగడం చాలా విశేషం. అంటే పౌర్ణమి నాడే చేయడం వల్ల విశేషం ఏమిటంటే మానవ రూపంలో షోడశ కళలు, అమ్మవారికి షోడశ కళలు ఉంటాయి. అంటే పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు కూడా చంద్రుడు ఎలాగైతే పరిపూర్ణంగా పౌర్ణమి నాడు పరిపూర్ణంగా మనకు దర్శనమిస్తాడో అలాగే అమ్మవారు కూడా పాడ్యమి నుంచి పౌర్ణమి అని కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆకృతిలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. పౌర్ణమి నాడు పరిపూర్ణమైన తేజస్సుతో మనకు దర్శనం ఇవ్వడం వల్ల అమ్మవారిని ఆ రోజు సేవించడం వల్ల, హోమం చేయడం వల్ల మనకి పరిపూర్ణమైన ఆరోగ్యము, పరిపూర్ణమైన ఆయుష్ కూడా సంప్రాప్తమవుతుంది. అలాంటి చండీ హోమం ఈరోజు సుమారు ఒక ఇరవై రెండు మంది దంపతులు కూర్చొని ఈ వనగుడిలో చండీ హోమంలో పాల్గొని అమ్మవారి తాలూకు ఆశీస్సులు పొందుతున్నారు. ఈ చండీ హోమం ఈ కలియుగంలో మానవుల యొక్క కష్టాన్ని, ఏ విధమైన కష్టాలు, ఏ విధమైన బాధలు, ఏ విధమైన గ్రహదోషాలు ఉన్నా కూడా వాటన్నీ కూడా పోగొట్టే శక్తి చండీ హోమంకు ఉంది. హలో చండో వినాయక, కలియుగంలో మానవుల యొక్క కష్టాన్ని కడతీర్చే దేవతలు ఇద్దరు, ఒకటి గణపతి, రెండు చండీ పరాదేవత. అలాంటి చండీ అమ్మవారు ఈరోజు పౌర్ణమి నాడు చేయడం వల్ల చాలా విశేషం. అలాంటి చండీ హోమాన్ని మీరందరూ కూడా చూసి తరించడం వల్ల, చేయడం వల్ల, అలాగే ఆ చండీ పాఠాన్ని వినడం వల్ల మీ అందరికీ కూడా దేశంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు కలగాలని ఈ వనగడిలో ఉన్న మా పైడితల్లమ్మ వారి దేవస్థానం దేవాదాయ శాఖ కమిషనర్ వారు వారికి అందరికీ కూడా ఆయురారోగ్యాలతో జీవించాలని ఈ ప్రజల శ్రేయస్సు కోసం జరిగే చండీ హోమం యావత్ ప్రజానీకానికి, భారతదేశానికి అందరికీ కూడా శుభాన్ని కలుగజేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. తొమ్మిదవ అధ్యాయంలో అమ్మవారికి వేసేది కూష్మాండ ఇక్షుదండ రెండూ కూడా కలిపి వేస్తారు. ఇది ప్రారంభోత్సవంలో అమ్మవారు మానస సరోవరంలో దేవతలందరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చి స్నానం చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో రాక్షసులు, రక్తబీజుడు అనే రాక్షసులు వాళ్ళ సేనలందరూ కూడా ఈ దేవతలందరినీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ రక్తబీజుడు అనే వాడికి ఒక వరం ఉంది. ఏమిటంటే వాడి తాలూకా రక్తం భూమి మీద కానీ పడితే వేల కొలది లక్షల లక్షల కొలది రాక్షసులు ఉద్భవిస్తూ ఉంటారు, పుడుతూ ఉంటారు. వాడిని సంహారం చేయాలంటే ఎలాగా అంటే అమ్మవారు ఈ దేవతలందరూ కూడా కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతా శస్త్రబోధంతే తన్మే మన శివ సంకల్పవస్తు. అంటే ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తున్న దేవతలందరికీ కూడా ఈ రక్తబీజుడనే రాక్షస సేనలందరూ కూడా వచ్చి వాళ్ళందరినీ కూడా సంహారం చేస్తున్నారు. అలాంటి సమయంలో అమ్మవారు కాళికా రూపం ఎత్తిందట. కాళికా రూపం ఎత్తి తన యొక్క నాలుకను ఆ యొక్క విస్తీర్ణ వదనంటారు. ఎంతవరకు అయితే ఈ భూమండలం ఉందో అంతా కూడా ఆ నాలుక అంతా అలా తాగిందట. కానీ కాళికాదేవి అవతారంతో ఆ రక్తబీజుడనే రాక్షసుని సంహారం చేసి వాడి రక్తం భూమి మీద పడకుండా ఆ నాలుకతో అంతా కూడా రక్తాన్ని స్వీకరించి తీసుకుంది, తాగేసింది. అదే కాళికా రూపం అమ్మవారు. కాళికా రూపం ఎత్తి ఆ రక్తబీజుడనే రాక్షసుని సంహారం చేసి వాడి నాలుక రక్తం భూమి మీద పడకుండా విస్తీర్ణ వదనంలో ఎంతైతే వాడు ఎక్కడైతే విస్తరించి ఉన్నాడో అంతటా కూడా ఆ నాలుకతో రక్తాన్ని విస్తరించి చేసి ఆ నాలుకతో రక్తాన్ని అంతటి భూమి మీద పడకుండా అమ్మవారు స్వీకరించడం వల్ల తొమ్మిదవ అధ్యాయంలో అమ్మవారు అవతారం ఎత్తి ఆ రక్తబీజుడనే రాక్షసుని సంహారం చేసి ఆ మనకి ఆనందాన్ని కలిగింపజేసింది. తొమ్మిదవ అధ్యాయంలో ఇప్పుడు అమ్మవారికి ఆ ద్రవ్యాన్ని వేస్తూ ఆ వృత్తాంతాన్ని అందరికీ కూడా శ్లోక రూపంలో చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినండి. ఓం
ఇప్పుడు అమ్మవారికి ఈ యొక్క నాలుగో అధ్యాయంలో విష్ణుఖండం పుష్పాండం రెండు కలిపి చేస్తారు కాబట్టి దానికి ఒకసారి నమస్కారం చేసుకోండి.
సపరివారాయ సవాహనాయ సాయుధాయ రక్షితాయ నాగవల్లి దళేక దక్షమారక్షితారక్షితాయ కూష్మాండమిక్షకండమోక్షామనవద్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి, జై పరాదేవతకు, జై దుర్గా మాతాకి, జై పైడిమాంబ.
ఇప్పుడు దశమోధ్యాయం ప్రారంభమవుతుంది. దశమోధ్యాయంలో అమ్మవారికి మాతో.